మైహోం ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో ఉచిత మహా పశువైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత పశువైద్య శిబిరాన్ని మహా cements Mellacheruvu G M doctor Nageswararao, A G M Srinivasarao, జిల్లా పశువైద్యాధికారి శ్రీనివాస్ కలిసి ప్రారంభించారు. పశువులకు ఉచితంగా చికిత్స అందించడంతో పాటుగా దీర్ఘకాల వ్యాధులకు మందులు కూడా అందించారు. ఇలాంటి ఉచిత పశువైద్య శిబిరాలు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని జిల్లా పశువైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు.
కట్టని పశువులు, అంతేకాకుండా ఎండిపో గొడ్డుబారిన పశువులన్నింటినీ ఈ శిబిరంలో చికిత్స చేసి వాటికి సరైన మందులు ఇవ్వడం, ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అట్లనే గొర్రెలకి, మేకలకి ఈ గ్రామంలో ముఖ్యంగా ఒక పదివేల గొర్రెలు, మేకలు ఉన్నాయి. వాటన్నిటికీ నట్ల మందు తాపించడం మరియు బలమైన మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కుక్కలకి కూడా ఏదైనా వ్యాధిగ్రస్తం ఉంటే వాటికి రోగ నిర్ధారణ చేసి చికిత్స చేయడం జరుగుతుంది. అలాగే కుక్కలన్నిటికీ, గ్రామంలో ఉన్న కుక్కలన్నిటికీ రేబీస్ వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరుగుతుంది. ఈ మెగా పశువైద్య శిబిరాన్ని my home cements వారు మనకి ఈ ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడుతుంది. ఈ శిబిరంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా మందులు సరఫరా చేయడం జరుగుతుంది. ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మీ పశువులని ఇక్కడ వైద్య శిబిరానికి తీసుకొచ్చుకొని చికిత్స చేయించుకొని లబ్ధి పొందగలరని కోరుతున్నాము.